Hi friends, welcome back to our channel. నేను మొన్న వీడియో అప్లోడ్ చేశాను కదండి, శ్రీ మచ్చనమ్మ తల్లి టెంపుల్ అనేసి. మేము టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళామండి ఈ టెంపుల్కి. అప్పటికి ఇప్పటికి చాలా వేరియేషన్ వచ్చిందండి. ఈ అమ్మవారు ఆరు బయటే ఉంటారటండి. వర్షానికి తడుస్తూ ఎండకి ఎండుతూ అలా ఉండడమే ఆవిడకి ఇష్టం అంట. అందుకనేసి ఓపెన్ ప్లేస్లో ఉంచేవారు. కానీ ఇప్పుడు షెడ్ వేశారు. షెడ్ వేసినా కానీ ఆ ప్లేస్లో హోల్ పెట్టారు. అమ్మవారు ఉన్నంత ప్లేస్ కూడా స్క్వేర్ టైప్లో హోల్ చేస్తారు ఆ షెడ్కి. ఈమె చెవిలో మన కోరికలు చెప్పుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయంటండి. ఈ అమ్మవారికి ఇష్టమైన రోజు ఆదివారం అండి. అందుకని ఆదివారం భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఆ రోజు అన్న సమారాధన కూడా జరుగుతుంది ఇక్కడ. ఈవిడికి ఇష్టమైన నైవేద్యం బెల్లం అండి. అందరూ బెల్లం తీసుకొస్తారు. ఆ బెల్లంనే మనకి ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. ఇదివరకు మేము వెళ్ళినప్పుడైతే టీ పెట్టేసి ఇచ్చేవారండి. Please like, share, subscribe.